హాయ్ అండి, ఇవాళ నేను కొబ్బరి పాలతో జున్ను తయారు చేస్తున్నాను. ఎలాంటి జున్ను పాలు లేకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. ఇది చాలా హెల్తీ రెసిపీ.
ఉందిగా అన్న.
ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక కాయ కొబ్బరికాయ తీసుకున్నాము. ఇది ముక్కలుగా కోసుకునేసి వీటిని మనం ఇప్పుడు మిక్సీలో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి అనేది తినడం వల్ల మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. కొబ్బరి మన ఇంట్లో ఎక్కువగా ఉన్న మనం ఇలా కనుక చేసుకుంటే 2-3 డేస్ స్టోర్ చేసుకొని కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కొబ్బరిని మనం మిక్సీలో వేసుకొని ఇవి వడపోసుకోవాలి, కొబ్బరి పాలులాగా చేసుకోవాలి. ముందు ఈ తొక్కు అంతా తీసేసుకోవాలి, తొక్కు వేయకూడదు. ఇవి చాలా ఎనర్జీ ఇస్తుంది. కొబ్బరి అనేది కేరళ సైడ్ ఎక్కువ వాడటం వల్ల వాళ్ళు చాలా షార్ప్గా ఉంటారు. పిల్లలకు కూడా మనం కొబ్బరి అనేది ఎక్కువ పెడుతూ ఉండాలి. ఇప్పుడు ఈ వాటర్ పాలు అంతా దిగిపోయాయి. ఈ పిప్పిని మనం పక్కన ఉంచుకొనేసి ఈ పిప్పిని పడేయకుండా కూడా మనం దోశలాగా కూడా వేసుకోవచ్చు. ఇవి కూడా మనం ఇప్పుడు ఇందులో కొంచెం షుగరు చాలా తక్కువ క్వాంటిటీ తీసుకున్నాము. షుగరు బెల్లం కావాలనుకుంటే బెల్లం అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు కార్న్ఫ్లోర్ ఉంది కదా, అందులో ఆ కార్న్ఫ్లోర్లో ఒక 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. అందులో కొంచెం కొబ్బరి పాలు వేసుకొని ఇవి కలుపుకొనేసి ఇప్పుడు ఈ పాలల్లో మిక్స్ చేసుకోవాలి. ఇది కూడా ఈ కార్న్ఫ్లోర్ అనేది కార్న్ఫ్లోర్ వేసాక కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఇది మనకి ఎప్పుడన్నా నెలలో ఒకసారి అలాగ తినాలనిపించినప్పుడు జున్ను అనేది, జున్ను పాలు మనకి అవైలబుల్గా ఉన్నప్పుడు మనం ఇలా కూడా చేసుకోవచ్చు జున్ను అనేది.
వాడు మంచి బిస్కెట్ ఏదో పని చేసుకుంటాడు.
ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ అయినాక ఇది గట్టిగా అయిపోతుంది. సిమ్లో పెట్టుకొని మనం కలుపుతూ ఒక 2-3 మినిట్స్ హైలో ఉంచుకున్నాక సిమ్లోనే కలుపుతూ ఉండాలి. అప్పుడు ఈ కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఇది బాగా గట్టి పడిపోతుంది. ఒక 15 to 20 minutes, ఒక 15 మినిట్స్ సిమ్లో ఉంచితే సరిపోతుంది. చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. నేను కొబ్బరి తొక్కు అంతా తీసేసాను, తొక్కు ఉన్నా కూడా బాగానే ఉంటుంది ఇది. ఇప్పుడు దీన్ని ఇది గట్టిగా అయిపోయింది. ఇప్పుడు వేరే బౌల్ తీసుకొని ఆ బౌల్లో తీసుకునేసి డీప్ ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ వరకు ఉంచుకోవాలి. అప్పుడు ఇది బాగా గట్టిగా అవుతుంది. చాలా హెల్తీ రెసిపీ, టేస్టీ టేస్టీ కొబ్బరి పాలతో జున్ను రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి. ఇప్పుడు 2 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసి ఇప్పుడు చూసారుగా ఎంత బాగా వచ్చిందో.